ఆచార్యదేవా, <laughs> ఏమంటివి ఏమంటివి? జాతి నెప మన సూత సుతుల కిందు నిలువారత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది? అట్టి జుగుప్సాకరమైన నీ సమూహం ఎట్టిది? మట్టి కుండలో పుట్టిది కదా, <laughs> నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన శాంతనవుడు శివసముద్రంలో భార్యకు గంగగర్భమును జనించలేదా? <laughs> ఈయనదే కులము. నాతో చెప్పింతమేమయ్యా? మా వంశమునకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశిపుత్రుడు కాడా? అతడు పంచమీ జాతి కన్య అయిన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తిని చండాలగానయందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడితి అయిన మత్స్యగంధి అందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితమహి అంబికతో మా తండ్రిని, పినపితమహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ జనుడని ఏచే కీర్తింపబడుతున్నా హ! ఈ విదురదేవుని కనలేదా? <laughs> సందర్భావసరాలను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో మా సంకరమైన మా కురువంశము ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదములెందులకు? ఆ?